Hi guys, welcome to my channel Mahesh prasanna vlogs. A dress అయితే ఏమి?
<laughs>
ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు.
మా అమ్మ వాళ్ళ ఊరికి.
గట్టిగా మాట్లాడంటే.
మా అమ్మ వాళ్ళ ఊరికి.
తిని తిన్నట్టు మధ్యాహ్నం తింటివా ఒక గిన్నె నిండా?
జిప్ ఎదురా.
మాట్లా వెయ్యి, దాన్ని కూడా వెయ్యి. బ్యాగ్ చూడు, ఏం ఒక 10-20 రోజులు ఉండేటట్టు అన్ని సర్దేసింది మొత్తం. మా అత్తల ఊరికి పోతున్నామని.
సర్దురా ఇది.
ఆల్రెడీ సర్దేసినావు.
జిప్ ఎదురా.
వెయ్యి, ఏం కాదు వెయ్యి.
పట్ల ఇది.
పడుతుందిలే. ఒక డ్రెస్ ఎక్స్ట్రా ఏమైనా పెట్టిందేమో ఒక రోజుకేమో.
రా, ఇది పట్ల, ఇది ఛార్జింగ్ పెట్టుకుంటుంది.
ఛార్జింగ్ పెట్టా. ఫోన్ ఒకటి.
నాకేం అవసరం?
ఏ, ఇంక పట్టలేమే చూడ. అది పని ఉంటే రెడీ కాదు. ఊరికి వెళ్ళాలంటే, ఎక్కడికన్నా షాపింగ్ కానీ బయటికి వెళ్ళాలంటే మా వైఫ్కి తొందర ఎక్కువ. అది.
తెచ్చురా. ఇది ఫుల్గా ఉంది, లేకపోతే నేను వేసుకోలేనా?
సరేలే, వేచాలి ఉండు, అట్నే ఉండు. ఏ, ఇంక పట్టుకోలేం బా, ఊరంటే చాలా. అయినా చాలా రోజులు అయింది.
వెళ్ళిపోతా మామా, ఊరెళ్ళిపోతా మామా, ఎర్ర బస్.
మళ్ళీ ఊరికి వెళ్ళక ఎన్ని రోజులు అయింది? సంక్రాంతికి వెళ్ళేసాం, వచ్చినాం, అంతేలే. మళ్ళీ వెళ్ళ.
5 నెలలు ఏమో అయింది.
బా, 5 రోజులు, 10 నెలలు.
నాలుగులే.
3 నెలలు, 4 నెలలు అంతే. మరి ఈ డ్రెస్ రీల్ తీసి ఎప్పుడే రీల్ తీసి.
ఎలా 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 తెలుపను?
తీలే.
తీసినావు కానీ ఎందుకు మళ్ళీ?
తీరా అని చెప్తే మళ్ళీ తీసినోడు ఏమంటే.
సరే సరేలే, ఇంక రా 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 రా.
నాకన్నా ముందు నీకు తొందరగా.
నేను నాకుగా తొందర, చిన్న తొందర నాకా. సరే పా, పో అటైతే బయలుదేరా.
ఇంత బరువు ఉన్నదే? పెట్టాలిగా.
ఆహా, వద్దు. అది ఆడ ఒకటి వేసే వంట కాడ. ఓకే. ఏం మర్చిపోయినావా?
నువ్వే గాజులు బాగా.
అందుకే వేసుకొని వచ్చినావు భయ్యా. అవి బాగాలేవు, ఇవే బాగున్నాయి.
అక్కడ అద్దంలో బాగుందంటే మహేష్ అప్పుడే ఫోన్ తీసి వీడియో తీసేస్తాడు.
అవునా? గోపి తీయక ముందు నా తల తిన్నావు, తర్వాత గోపి తింటున్నావు. అది.
నీ తల ఉండదు, తినలేదు.
నువ్వు తింటలా రోజు అది జాలదా? తిను తిను, బాగా తిను. మా అత్తలు ఊరి దగ్గరికి వచ్చేసినాము.
గని. ఏ పట్టే మా వదిన పట్టి మా ముగ్గేస్తున్నారా? భలే ఉన్నది అది నా ముగ్గు. ఏ లడ్డు, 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 ఇట్రా, ఇంటికి పోదాంరా. లడ్డు రా.
బండి మా
రా ఓయ్ లడ్డు. బాగున్నా జేజా? బాగున్నా అత్త.
నిన్ను దీవులే.
ఏం రెడీ అయినావు చిన్నబ్బి? Happy birthday. Gift ఏదైనా అక్క?
ఎవరు ఇయ్యాలి చెప్పా? బర్త్డే నీది, మీ అత్త నీకు ఇయ్యాలా? నువ్వు అను అటను.
ఏం గిఫ్ట్ కావాలా?
ఏదైనా.
సరే, నేను గిఫ్ట్ ఇచ్చాను, నువ్వు పార్టీ ఇచ్చావా?
సరేలే.
సరేలే.
ఇయ్యాలైతే.
కాస్ట్లీ గిఫ్ట్ ఇవ్వు.
కాస్ట్లీ గిఫ్ట్ ఇవ్వాలి.
గిఫ్ట్ ఏదో ఒకటి నీకు, పార్టీ నాకు.
మ్యా ప్రసన్న రా, అవలకి రా.
మళ్ళీ నీ ఫోన్లో బాగా. మా అమ్మోళ్ళ ఊర్లో రాముల స్వామి మెరవని చేస్తున్నారు. మా ఇంటి దగ్గరకు వచ్చింది దేవుడు.
ఇక్కడ మా అత్తల ఊరికి వచ్చేస్తారు చూడు. టైం ఎంత అయింది? 8.
7 కూడా కాలే టైం.
ఏంది? ఏంది? 8 ఏంది? మళ్ళీ ఉండండి. ఉండి చెప్తా.
బ్రష్ అయితే ఇటు మళ్ళీ సరేలే, లేదు కదా ఇటు మళ్ళీ.
నాకా జ్యూసా?
థమ్స్అప్ ఏదే? ఏ ఉన్నది.
ఆడున్నది అంగట్లో.
యాడా కేకా? కేక్.
కేక్ లడ్డు కేక్ ఇలా టు you అంటే హ్యాపీ బర్త్డే టు you.
Bye.
మీ అమ్మ అడిపోయింది లడ్డు. లడ్డు మీ అమ్మ అడిపోయింది. కొరుకు కొరుకు కరుసు. ఓయమ్మో కరుసు కరుసండి కరుసు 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 వే కరుసు. కట్టి తిప్పు రాత్రి తిప్పిల్ల వాళ్ళ కట్టి తిప్ప కట్టి తిప్పు లడ్డు లడ్డు కట్టి తిప్పు. ఏయ్ నేను చెప్పులు ఎవరు తెచ్చిందే? నో.
ప్రసన్న అటు నాలుగు అయిపోయి నీది ఐదు అది. నేను చూడ
నేను ఒకటి తిన్నా ఒకటి పెట్టుకున్నా అంతే.
ఒకటి.
ఒకటి తిన్నా నాకు వద్దు చాలు ఇంకా.
ఏమే ఈ పక్క చెంప ఏమైంది? నువ్వు రెడీ గల కదా, అందుకని పాపం ఇబ్బందిలో ఉన్నది. ఏం కాదు, నీట్గా రెడీ అయ్యి తీయాలని అన్యాయం లేదు రూల్స్, సరేనా? తీ చేయి.
నువ్వు కెమెరా వచ్చి
ఏందే? సరేలే బాయ్.
బాయ్.
తీకుంటావంటే బాయ్ అన్న తీ. అమ్మా ఏమైంది?
నువ్వా ఎన్ని దోశలు నీయ్యా?
ఇందే రెండే.
బా అమ్మ ఇది పెట్టింది.
ఐదు పెడితే నేను ఒక్కనే దానిలో ఐదు, నీకు రెండు, నాకు ఒకటిన్నర,
అబ్బా
మిగతా ఒకటిన్నర.
ఏ సార్ మీకు లెక్కలు చెప్పింది? సారా మేడమా?
మా సార్, మా మేడం బాగా చెప్తారు, మేడం బాగా చెప్తారు.
బాగా చెప్పినారు.
సరేలే, అందరికీ గుడ్ మార్నింగ్. ఫస్ట్ నీకు కూడా వీడియో తీసాను, పొద్దున్నే చెప్పలే కదా.
పొద్దున్నే పొద్దున్న టైం 9 అవుతా ఉంటే.
నేను 8కి 9కి లేచింది నేను.
ఎవరు? నేను టైం చూపించంటే ఎందుకు ఆఫ్ చేసిన ఫోనా? టైం ఎంత తెలుసు అప్పుడా? 6:45.
7:45 కానీ.
ఎండ అప్పుడే పైన కదా పడుకునింది, ఎండ వచ్చేసింది.
అవును.
నేను ఎంత అయిందో అనుకో చూసే మళ్ళీ 6:45 టైము.
ఎండ ఎక్కువగా ఉంది బయట. నైట్ నిద్ర ఆడదు, ఆయన వచ్చి లేపినాడు అప్పుడే. నైట్ 11 12 అయింది. 12 అయిందిలే.
దేవుడు వచ్చేతలకే ఏమో
12, 12 అయింది. ఆయన నుంచి లే లే తమ్ముడు కిందకి రండి, ఏడలే రాలేంలే అన్న.
పైనుంచే చూస్తాను.
పడుకుంది 11 పడుకునేవాడు, 11, 11:30 ఏమో కరెక్ట్గా నిద్రపోతావు.
ఆహా.
అందులోకి వచ్చి లేపేసినాడు. లే లే దేవుడు వచ్చింది.
చూద్దురా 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 అని.
నేను కొద్దిసేపు ఊరికి అటు చూసేసి మళ్ళీ వచ్చేసి నీకంటే ముందు నేనే పడుకున్నా మళ్ళీ.
సర్లే అను. నేను మిమ్మల్ని వీడియో తీసి కొద్దిసేపు చూసి తర్వాత పడుకున్నా నేను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye.